దేవుడు చేసిన మేలును నువ్వు నేను మరిచిపోతే మన జీవితాలు ఎలా ఉంటాయి? చూడండి, ఈ లోకంలో మనము ఎవరన్నా వ్యక్తి మనకు సహాయం చేస్తే మనం ఏం చెప్తాం? వారికి కృతజ్ఞతలు చెప్తాం. అనేక సార్లు ఆ వ్యక్తి గురించి వేరే చోట కూడా సాక్ష్యం చెప్తాం. ఆ వ్యక్తి నాకు ఇటువంటి ఇబ్బందిలో, ఇటువంటి ఆ యొక్క సమయంలో నాకు సహాయం చేశాడు. ఇంకా ముందుకెళ్ళి ఏం చెప్తామో తెలుసా? ఈయన దేవుడు లాగా వచ్చి ఆ యొక్క సమయంలో నాకు సహాయం చేశారు. ఆ యొక్క ఇబ్బందిలో, ఆ యొక్క అనారోగ్యంలో, ఆ యొక్క సమస్యల్లో నాకు సహాయమును చేశారని ఆ యొక్క వ్యక్తికి కృతజ్ఞతాస్తుతులు చెప్తాం, అనేక మందికి సాక్ష్యం చెప్తాం. కానీ అదే వ్యక్తి గురించి నువ్వు నేను మర్చిపోతే ఎలా ఉంటుంది? ఆ వ్యక్తి నమ్మక ద్రోహం చేశారు అని చెప్తాడు కదా. ఒక వ్యక్తి గురించే మనం ఈ లోకంలో అనేక సార్లు సాక్ష్యం ఇయ్యగలిగితే, ఆ గొప్ప దేవాది దేవుడు నీ నా జీవితంలో ఎన్నో మేలులు చేశాడు కదా, ఆ మేలులను నువ్వు నేను మర్చిపోయాం అని ఆ గొప్ప దేవాది దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నారు.